నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ శంకర్ని. సో మనము గోదావరి నది మీద ఉన్న medigadda barrage మీద మనం ఉన్నాం ప్రస్తుతానికి. ఎక్కడైతే పియర్స్ కుంగిపోయినాయి అని చెప్పేసి బాగా ప్రచారం చేసి లక్ష కోట్లు కొట్టకపోయినాయి, గోదావరిలో కలిసిపోయినాయి అని ప్రచారం చేసినటువంటి వాళ్ళందరికీ ఈ వీడియో అంకితం. అక్కడ మీరు చూస్తే ఆ కుంగినటువంటి ఆ రెండు పియర్స్ ని కూడా రిపేర్ చేసిర్రు. ఆ ఎర్ర జెండాలు కనపడుతుంది సార్, రంగురంగుల జెండాలు, అవి డేంజర్ జెండాలు లెక్క పెట్టారు దాంట్లో మీద. సో అవి ఆల్మోస్ట్ రిపేర్ చేసిర్రు. రిపేర్ చేసి ఇప్పుడు వాటర్ వదిలేసిర్రు. అయితే ఈ దీన్ని దీన్ని బట్టి మొత్తానికే ఇది కొట్టకపోయినటువంటి ప్రచారం చేసిర్రు. ఈ కొట్టకపోలేదు, ఉన్నది ఇది. రేపు నాడు కాళేశ్వరానికి నీళ్లు రావాలంటే medigadda నుంచి రావాలి, దీన్ని మనం కాపాడుకోవాలి, ఇది తెలంగాణ సంపద అని చెప్పడం కోసం మాత్రమే న్యూస్ లైన్ టీమ్ ఈ బరాజ్ బరాజ్ మీదకి వచ్చింది. ఇలా మార్నింగ్ న్యూస్ కూడా మనము ఇదే బరాజ్ అక్కడ నుంచి మనం లైవ్ చేయడం జరిగింది. సో ఇక్కడ నుంచి ఒక స్పెషల్ స్టోరీ కూడా ఇస్తా ఉన్నాం. మరి పది లక్షల క్యూసెక్కుల నీళ్లు మన ఇక్కడ నుంచి పోతా ఉన్నాయి ఇప్పుడు బరాజ్ నుంచి. ఈ మనం మనం నిల్చున్న కింద నుంచి పది లక్షల క్యూసెక్కుల వాటర్ పోతున్నాయి గోదావరిలో. మరి ఇంత వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇంత వాటర్ గోదావరిలో పోతా ఉంటే మరి పైన ఉన్నటువంటి గోదావరి ప్రాజెక్టులన్నీ ఎందుకు ఎండిపోయి ఉన్నాయి? ఎందుకు ఇంకా అక్కడ డెడ్ స్టోరేజ్ లో ఉన్నాయి? ఎల్లంపల్లి ఎందుకు ఎండిపోయి ఉన్నది? దానిపైన ఉన్నటువంటి శ్రీరామ్ సాగర్ ఎందుకు ఎండిపోయి ఉన్నది? ఆ మిగతా రెండు బరాజులు ఎందుకు వాటర్ లేకుండా ఉన్నాయి? దాని పక్కన ఉన్నటువంటి గోదావరి బెల్ట్ మీద ఉన్నటువంటి రిజర్వాయర్లు అన్ని కూడా ఎందుకు అడుగంటినటువంటి పరిస్థితులు ఉన్నాయి? ఇవన్నిటి గురించి కూడా ఒక స్పెషల్ వీడియో చేస్తా ఉన్నాం మనం, ఒక డాక్యుమెంటరీ టైప్ లో. అదంతా మీరు చూడండి. ఏ బరాజ్ నుంచి ఆ బరాజ్ నుంచి మేము లైవ్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాము. ఇవాళ సాయంత్రము రేపటి దాకా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. మీరు అందరూ చూడండి. న్యూస్ లైన్ తెలుగులో వాస్తవాలు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి, చూడండి. Thank you very much. మన ప్రభాకర్తో కలిసి చూస్తా ఉన్నాం.